Welcome to Azad News. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కామారెడ్డి కూడా కలకలం రేపుతోంది. కామారెడ్డిలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేవరాజ్ గౌడ్ కూడా ఫోన్ ట్యాపింగ్ కి గురైనట్లు తెలుస్తోంది. Welcome to Azad News. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసు కామారెడ్డిలోనూ కలకలం రేపుతోంది. న్యాయవాది, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దేవరాజ్ గౌడ్ ఫోన్ కూడా ట్యాపింగ్ కు గురైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వాగ్మూలం కోసం హైదరాబాద్లోని తమ కార్యాలయానికి రావాలంటూ సిట్ అధికారులు ఫోన్ కాల్ ద్వారా తెలిపింది. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దేవరాజ్ గౌడ్కి పార్టీలో ప్రాధాన్యత ఉంది. ఆయన షబీర్ అలీకి నమ్మకమైన వ్యక్తి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కామారెడ్డి నుంచి పోటీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ప్రచార బాధ్యతలను ఎక్కువగా ఆయన సోదరుడు కొండలరెడ్డి చూసుకున్నారు. దేవరాజుగౌడ్ రెడ్డి సైతం కొండలరెడ్డి వెంటే ఉంటూ పార్టీ ప్రచార, ఆర్థిక వ్యవహారాలను పర్యవేక్షించారు. అందుకే ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటారని తెలుస్తోంది. ఆజాద్ రీపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
సంవత్సరం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను క్రియాశీలకంగా ప్రచార బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గెలుపు కోసం నిర్విరామంగా విశ్వసనీయతోటి పనిచేయడం జరిగింది. ఈ భాగంలో సందర్భంగా గత వారం రోజుల క్రితము ఫోన్ ట్యాపింగ్ కేసు విషయమై జూబ్లీ హిల్స్ పోలీసు వాళ్ళు మీ ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. కాబట్టి మీ స్టేట్మెంట్ రికార్డు కోసం మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ రావాల్సిందిగా కోరడం జరిగింది. దానికి స్పందించి నేను వారం రోజుల వ్యవధి అడగడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందో అన్ని విషయాలు ఖచ్చితంగా నేను సిట్ బృందానికి తెలియజేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను.